Friends, welcome to my channel. I'm Rajitha Reddy. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎవరైనా ముందుగా నా ఛానల్ చూసినట్టయితే, ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టేసినా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. తమ్నిల్ చూడగానే అర్థమైంది అనుకుంటా, ఆషాఢంలో భర్త చేతుల మీదుగా గోరింటాకు పెట్టించుకున్నాను అనమాట. నా జర్నీని మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. నా ఛానల్లో అయితే నేను ప్రతిదీ మా ఫ్యామిలీతో జర్నీ కానీ, రియల్ లైఫ్ మూమెంట్స్ కానీ, cooking, simple home remedies, festival vibes, shopping and fun challenges ఇలాంటివన్నీ చేస్తుంటాను. అలాగే మీకు నచ్చిన కంటెంట్ ఏదైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి పెడతాను. మా ఫ్యామిలీతో బాండింగ్ ఎలా ఉంటుంది, నా జర్నీ అన్నీ, everything is shared with lots of love. అంటే నాకు తెలిసిన కొన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఆశ, శాంతి, సాంప్రదాయం అనమాట. ఈ మూడింటిని కలిపిన పేరే ఆషాఢం, ఆషాఢ మాసం. ఇంకా తెలియని విషయాలు కూడా ఉన్నాయి, మీకు తెలిస్తే నాతో షేర్ చేసుకోండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎన్ని రోజులైనా ఏ వయసులోనైనా గోరింటాకు పెట్టుకున్న ప్రతిసారి మనకు చిన్నప్పుడు చిన్న పండుగలా అనిపిస్తుంది చేతులు కదా. గోరింటాకు మన చేతుల మీద చక్కటి రంగుతో మెరిసిపోతుంది. అమ్మ చేతితో పెట్టించుకున్న అంటే పెళ్ళి కాకముందుకైతే అమ్మ చేతుల మీదుగా పెట్టించుకుంటాం, పెళ్ళైన తర్వాత భర్త చేతుల మీదుగా పెట్టించుకుంటే మన అమ్మ పెట్టిన ఫీలింగు, అక్క చెల్లెలు పెట్టిన ఫీలింగ్ అయితే వస్తుంది. నిజమా కాదా? ఈ రోజులలో ఏమైంది, గోరింటాకు పెట్టుకుంటున్నామా, స్టేటస్లు పెడుతున్నామా, ఎస్ ఆషాఢం వచ్చేసింది, ఏదో ఫార్మాలిటీ కోసం అనమాట. అలా కాకుండా మనం మనస్ఫూర్తిగా పెట్టుకుంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. పెళ్ళైన ఆడవాళ్ళు భర్త చేతుల మీదుగా పెట్టించుకుంటే ఒక అమ్మతో, మన అమ్మతో పెట్టించుకున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. నిజంగా అవునా కాదా కామెంట్ చేయండి. ఇంకా నేను మా ఆయన అడగగానే పెట్టేస్తున్నాడు. ఒక చేతికి నేను పెట్టుకున్నాను, మరి ఇంకో చేతికి కూడా పెట్టుకోవాలి కదా. రెండు చేతులు పెట్టుకుంటేనే చేతికు ఇంపుగా కనిపిస్తుంది, చాలా అందంగా కొడుతుంది కదా అని చెప్పేసి ఒక చేతికి నేను పెట్టుకున్నాను, ఇంకో చేతికి నాకు పెట్టుకోవడం రావట్లేదు అనగానే ఇంకా మా హస్బెండ్ వచ్చేసి నాకు పెడుతున్నారు. అంటే మా బాండింగ్ అలా ఉంటుంది. నేను ఎందుకు పెట్టాలి, నేను ఎందుకు, నువ్వు పెట్టుకోవచ్చు కదా అని అలా అర్థం లేకుండా సర్లే అని చెప్పేసి పెడి అడగగానే పెట్టిండు. అలా అడగగానే మన అమ్మ అయితే ఎలా పెడుతుందో అడగగానే ఎన్ని పనులు ఉన్నా వదిలేసి, మా హస్బెండ్ కూడా అలానే, నాకు అట్లనే అనిపించింది. మీ హస్బెండ్ కూడా అంతేనా లేదా కామెంట్ చేయండి. చిన్నప్పుడు అనేవాళ్ళు గుర్తుందో లేదో మీ అందరికీ, గోరింటాకు మంచిగా పండితే జీవితం కూడా అంత మంచిగా పండుతుంది అని చెప్పేసి అనేది. ఇంకో విషయం కూడా అనేది, గోరింటాకు ఎర్రగా పండితే ఎర్రటి మొగుడు వస్తాడని చెప్పేసి చిన్నప్పుడు అంటుండే బాగా. ఎర్రగా పండినా పండకపోయినా జీవితం అనేది బాగుంటుంది. మీరు అలాంటి నమ్మకాలు ఏం పెట్టుకోవద్దు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎర్రగా ఉంటేనే బాగు పండితే మంచి మొగుడు వస్తాడని కాదు, ఎర్రగా పండినా పండకపోయినా మనసున్న మొగుడు వస్తే చాలు అని నా అభిప్రాయము. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. చిన్న మినీ బ్లాగ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను నా చిట్టి తల్లి ఇంకా పెట్టేసుకున్నాం. ఓకే, అందరికీ bye bye, thank you for watching.